ఓం వేదాహమేతమూఢమానంతమాదిత్యవర్ణం సుపారే సర్వాణి రూపాణి విచక్షుధీరః నామాని కృత్వా వివదనాస్తాం ప్రాప్తైరాసం పారమే సంచ నిత్యశ్రేరస్తో నిత్యమంగళాని భవంతు. వాహన గండదోష నివృత్తి ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః.
మరి ఈరోజు నర్సీపట్నం ఆర్టీసీ డిపోలో నూతనంగా హైదరాబాద్ విశాఖ నర్సీపట్నం నుంచి హైదరాబాద్ వరకు ఒక కొత్త బస్సు వేయడం జరిగింది. దాన్ని వేళ అదే కాకుండా కాకినాడకి నర్సీపట్నం నుంచి ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది, అంటే అది కూడా దృష్టిలో పెట్టుకొని కాకినాడ నర్సీపట్నం నుంచి కాకినాడ కూడా రెండో బస్సు కూడా ఇలా ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని నేను రావడం జరిగింది. ఎలాగో కార్యక్రమానికి వచ్చాను కాబట్టి ఈ బస్ స్టాండ్ ఎన్నికల డిపో చూడాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. అయితే ఇక్కడ టాయిలెట్స్ మాత్రం మెయింటెనెన్స్ బాగాలేదు. అది చూశాను, ఆడవాళ్ళ టాయిలెట్స్ చూశాను, మగవాళ్ళ టాయిలెట్స్ కూడా చూశాను. ఉంది, అందుబాటులో ఉంది, కానీ మెయింటెనెన్స్ సరిగా లేదు. ఇప్పుడు కొంచెం నీట్గా ఉండాలి టాయిలెట్స్. ప్రయాణికులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వందలాది మంది వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. టాయిలెట్ నీట్గా లేకపోతే చాలా బాగా ఇబ్బంది ఉంటుంది. అంచేత నేనేమన్నా అంటే టాయిలెట్స్ ఇమీడియట్గా బాగు చేసి ఇక్కడ ఎప్పుడో చాలా రోజుల క్రితం వేసినట్టు రంగులేయని రంగులేయి కూడా ఇమీడియట్గా వేయమని చెప్పి కూడా వాళ్ళకి మరి డిఈ గారికి అధికారులందరికీ నేను చెప్పడం జరిగింది. ఇంచేతంటే డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేక కాదు, డబ్బులు లేకపోతే వేరు. ఈవేళ నర్సీపట్నం డిపోలో ఉన్నటువంటి షాపులు ఉన్నాయి. షాపులన్నీ కలిపితే యాభై ఎనిమిది షాపులు ఉన్నాయి. యాభై ఎనిమిది షాపుల మీద ప్రతి నెల ఏడు లక్షల తొంభై వేల రూపాయలు అద్దె వస్తుంది. మరి ఇంత డబ్బు ప్రతి నెల వస్తుంది. ఈ డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టకూడదు? దాస్తారు గవర్నమెంట్ ఏమన్నా దారి కదా. మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వలేదన్న అన్నట్టు డబ్బులు ఉన్నాయి కదా మన దగ్గర. అంచేత ప్రతి నెల ఏడు లక్షల తొంభై వేలు ప్రతి నెల తొంభై వేల రూపాయలు ఖర్చు చేయొచ్చు ఇక్కడ ఈ టాయిలెట్స్ క్లీనింగ్కి దీనికి. అయితే మన వాళ్ళు ఏమంటారంటే అధికారులు, ఇక్కడ టాయిలెట్స్ చూడడానికి నర్సీపట్నం నుంచి ఎవరో రావట్లేదండి అంటున్నారు. ఇప్పుడు ఆడ కుర్రోడు ఉన్నాడు, అది ఏ రాష్ట్రం ఉంటుంది?
బీహార్ బీహార్.
బీహార్. ఆ కుర్చీ దగ్గర కూర్చొని డబ్బులు వసూలు చేస్తున్నాడు. అది బీహార్ రాష్ట్రం. బీహార్ నుంచి వచ్చి నర్సీపట్నంలో పనిచేయాల్సిన అవసరం ఏంటే? మన దగ్గర ఉన్న చాలా మంది ఉన్నారు పని లేకుండా, వాళ్ళకి ఇవ్వచ్చు కదా పోస్టు. అంతేగా అటువంటి జరగకుండా చూడాలా, లోకల్ వాళ్ళకి ఇవ్వాలా. రెండోది ఏంటంటే ఇక్కడ పనిచేసే వాళ్ళకి మార్నింగ్ ఇద్దరు ఉంటారు, మధ్యాహ్నం షిఫ్ట్ ఇద్దరు ఉంటారు లేడీస్ దగ్గర. జెంట్స్ దగ్గర మార్నింగ్ ఇద్దరు ఉంటారు, మధ్యాహ్నం ఇద్దరు ఉంటారు క్లీన్ చేయడానికి. వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్ మీద జీతాలు ఇస్తారు.
కాంట్రాక్ట్ బేసిస్ ప్రకారంగా అయితే నెలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి, కానీ ఆరు వే ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ చట్ట ప్రకారంగా తప్పు, చట్టంలో క్లియర్గా ఉంది మినిమం బేసిస్ ఇవ్వాలని. అంటే డబ్బులు ఉన్నాయి, గవర్నమెంట్ అడగవసరం లేదు, ఆర్టీసీ సంస్థలు అడగవసరం లేదు. ఆల్రెడీ ఏడు లక్షల తొంభై వేలు ఉంది. ప్రతి నెల లక్ష రూపాయల కంటే ఎక్కువ దీనికి. ఈ పెయింటింగ్స్ ఈ పెయింటింగ్స్ రోజు వేయరు కదా, సంవత్సరానికి ఒకసారి వేస్తారు. అంటే ఇమీడియట్గా వాళ్ళకి మినిమం వేజెస్ ఇచ్చి ఏర్పాటు చేయాలని, తర్వాత ఈ పెయింటింగ్ శుభ్రం చేయాలని, టాయిలెట్స్ మాత్రం ఎప్పుడు శుభ్రంగా ఉండాలని నేను వాళ్ళకి ఒక స్పీకర్ ఆధారం ఆదేశం ఇచ్చినట్టే ఇమీడియట్గా అమలు చేసి నాకు నెల రోజుల్లో రిజల్ట్ మరి అధికార మొన్న చంద్రబాబు నాయుడు గారు దీనికి కమిటీ ఇస్తారు ఆల్రెడీ. ఆర్టీసీ మరి దానికి చైర్మన్గా, రాష్ట్రానికి చైర్మన్గా కనకాల నారాయణరావు గారిని చాలా పెద్ద ఆయన, ఇంతకుముందు ఎంపీ కూడా చేశారు, చాలా అనుభవం ఉన్న వ్యక్తి. అతను చైర్మన్గా ఉన్నారు రాష్ట్రానికి, ఈ ఆర్టీసీ సంస్థకి. అలాగే ఎండీగా ఒక senior I A S officer Dwaraka Tirumalarao అని ఉన్నారు, అతను ఎండి. వాళ్ళకి కూడా ప్రెస్ ద్వారా మనం చేస్తున్నాను, ఇమీడియట్గా నేను నోట్ పంపిస్తాను, దీని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పి వాళ్ళని కూడా కోరుకున్నాను. రెండోది, మన ప్రాంతానికి రీజనల్ చైర్మన్స్ ఉంటారు, ఒక్కో ప్రాంతానికి ఒక చైర్మన్. మన నర్సీపట్నం ప్రాంతానికి అది కూడా దండుదొర గారని విజయవాడ విజయ విజయనగరం జోన్, మన నర్సీపట్నం కూడా విజయనగరం జోన్లోకి వస్తుంది. నేను దొనగ దొరగారిని అడుగుతున్నాను, మీరు చైర్మన్గా అన్నారేంటండి ప్రమాణ స్వీకారం చేసి? ఒకసారి నర్సీపట్నం వచ్చారా? ఒకసారి అనకాపల్లి వచ్చారా? మరి ఏంటి చైర్మన్ ఏంటి, దాన్ని తిరగాలి కదా, తిరిగి ఇటువంటి సమస్యలు ఉన్నాయా, ఏం చేయాలని పరిష్కారం చేయాలి కదా. అంటే మంచి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు చైర్మన్గా. నెలకొకసారో రెండు నెలలకు ఒకసారో వచ్చి ఇవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. రాకుండా మీరు ఎక్కడో కూర్చొని ఆఫీసులు కూర్చొని పరిపాలన చేస్తే అది కాదు. అదే మన అధికారులు కూడా ఉన్నారు, ఆ డిఈ గారు వాళ్ళు ఉన్నారు, మేడం గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. అలాగే ఇక్కడ డిపో మేనేజర్ ఎవరు ఉన్నారు, అందరూ ఉన్నారు. మీరు అందరికీ మనం చేసేది అంటే ఇది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయం. రోజుకి కొన్ని వందల మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇక్కడ మాత్రం అశ్రద్ధ చేయడానికి వీలు లేదు. ఈసారి అశ్రద్ధ మళ్ళీ వస్తాను, అప్పుడు కానీ మీకు అశ్రద్ధ చేయకపోతే, ఫాలో అవ్వకపోతే మరి నా పని నేను చేసుకుంటాను. రెండోది, ఎదురుగా ఉన్న సైట్ ఉంది, పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయి. బ్లేడ్ పెట్టి తీసేస్తే గంట పని, బ్లేడ్ పెట్టి తీసేస్తే గంటలు అయిపోద్ది. ఎంత ఖర్చు అవుద్ది? మాకు పదివేలు అవుతుందండి.
క్లీన్ చేస్తే ఈ బస్సులో నాకు పెట్టుకోవచ్చు కదా. ఇంత రద్దీగా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది? ఎందుకో ప్లాన్ చేయండి సార్.
సార్.
కూర్చొని మాట్లాడడం కాదు, ప్లాన్ చేస్తే నీ నీట్గా ఉంటుంది, చేస్తుంది. మంత్లో ఇవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ చాలా సంతోషం. నేను ఎప్పటి నుంచో కాకినాడకి ఒక బస్సు కావాలనుకుంటున్నాను, ఇవాళ ప్రారంభించాం. అలా హైదరాబాద్ కూడా మనం చాలామంది ఈ మధ్యనే హైదరాబాద్లో ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు చాలామంది వస్తున్నారు, పోతున్నారు. ట్రైన్ టికెట్లు దొరకట్లేదు, రిజర్వేషన్ దొరకట్లేదు. వాళ్ళందరికీ ఈ బస్సు చాలా ఉపయోగపడుతుంది. అంచేత ఈ రెండు బస్సులు నా చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మనం చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఆర్టీసీ అధికారులకి, మరి లోకల్ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.